మా పిల్లలు, ఈరోజు మనము ఎస్ టి యు లెటర్స్ గురించి తెలుసుకుందాం, సరేనా?
Ma'am. Yes, ma'am. Yes, ma'am.
ఇది చూడండి, ఇదేంది? ఇది ఎస్, ఇది small S.
S. Small s.
S for sunflower,
S for sunflower.
sunflower, sun, soap, snake, shoes.
Sunflower. Sun. Soap. Stick. Shoes.
Shoes రోజు వేసుకుంటాం కదా మనము.
Yes, ma'am.
Snake తెలుగులో ఏమంటాము?
Power.
ఆ పాములు. పాములతో మనం జాగ్రత్తగా ఉండాలి కదా.
Yes, ma'am.
Soap తో రోజు స్నానం చేస్తాం, అవునా?
Yes, ma'am.
Sun అంటే ఎవరు?
సూర్యుడు.
ఆ సూర్యుడు. ఇది చూడండి, ఇది T, small T, T for tree.
T. Small T. T for tree.
ఇదేంటి? ఇది కూడా ట్రీనేనా?
Yes, ma'am.
Tent, truck, tortoise.
Tent. Tractor. Tortoise.
Tree అంటే ఏంది మా?
చెట్టు
ఆ చెట్టు. టెంట్, టెంట్ అంటే గుడిసె.
గుడ్
గుడిసె అంటే గుడారం అంటారు దాన్ని, ఏమంటారు?
గుడారం.
ఇది ట్రక్. ట్రక్ అంటే బస్సు ఎందుకు అవుతుంది? లారీకి వెనకాల లగేజ్ తీసుకుపోయే లారీ ఉంటుంది కదా, దాన్ని ట్రక్ అంటే.
Yes, ma'am.
ట్రక్ లో లగేజ్ అంతా తీసుకొని పోతుంటారు. నెక్స్ట్ ఇది టాటాయిస్. టాటాయిస్ అంటే ఏంది?
తాబేలు.
ఆ తాబేలు. టాటాయిస్ అంటే ఏంది?
తాబేలు.
తాబేలు. U, small U, U for umbrella, uniform.
U. Small U. U for umbrella. Uniform.
ఇదేంటిది?
Umbrella.
గొడుగు. ఇది కూడా ఇదే కదా.
Yes, ma'am.
Okay, umbrella.
Umbrella.
Utensils.
Utensil.
Utensils అంటే మనం ఇప్పుడు కిచెన్ లో వంటగదిలో వాడుకుంటాం కదా సామాన్లు, వాటిని యూటెన్సిల్స్ అంటారు.
Yes, ma'am.
ఇదేంటి ఇది?
Umbrella.
ఆ అంబ్రెల్లా. ఇప్పుడు ఆల్రెడీ చెప్పుకున్నాం కదా మనము.
Yes, ma'am.
U for umbrella, uniform.
U for umbrella. Uniform.
Uniform ఎప్పుడు వేసుకుంటారా? ఆ స్కూల్కి వచ్చేటప్పుడు వేసుకోండి. ఇవి యూటెన్సిల్స్.
Utensils.
Okay, అర్థమైందా?
Yes, ma'am.
మా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టోరీ ఉంది.
Yes, ma'am.
ఏం స్టోరీ ఇది చెప్పండి?
Khaki, ma'am.
ఆ ఈ స్టోరీ మీకు తెలుసు కదా, కానీ ఈ స్టోరీలో అన్ని ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి ఉన్నాయి.
Yes, ma'am.
ఇక్కడ చూడండి.
Yes, ma'am.
ఆ, నాకు ఇక్కడ ఫస్ట్ ఏమొస్తుందో నాకు చెప్పి ఆ కార్డు తీసుకోండి.
ఇది ma'am first.
Line గా పెట్టండి. అది
Second, ma'am.
Second ఏది వస్తుంది?
Third ma'am.
Third ఏది వస్తుంది తీసుకోండి. ఇటు పెట్టండి, ఇటు పెట్టండి. One, two, okay. Four ఏమొస్తుంది తీసుకోండి.
Four ma'am.
Okay, next మా ఫైవ్ ఏంటో చూడండి. Next six, seven, eight. కరెక్ట్గా వచ్చినాయన్నీ చూడండి ఒక్కసారి.
Yes ma'am.
First చూడండి, ఒక ఊర్లో కాకుండేది. పాపం దానికి చాలా దాహం వేసి ఎతుకుతా ఉండింది.
Yes ma'am.
దూరంలో దానికి ఒక కుండ కనపడింది.
కుండ కనిపిస్తుంది.
పోయి చూస్తే దాంట్లో నీళ్లు లేవు. అప్పుడు ఏం చేసింది? దాంట్లో రాయిలు ఎత్తి వేసింది. ఒక్కొక్కటి రాయిలు వేస్తే నీళ్లు పైకి వచ్చేసినాయి.
పైకి వచ్చాను.
నీళ్లు తాగి హ్యాపీగా. Start. Scale. Start. Sketch pen. ఒక్కొక్కరు ఒక్కొక్క పాట తీసుకున్నారా? స్టార్ట్. స్కేల్. ఓకే, నంద వాళ్ళకి one point. Start. Sketch pen. Okay, very good. Bhavana వాళ్ళ బ్యాచ్ కి ఒక point. Start. Spinner. Okay, very good. Nanda వాళ్ళకి పాయింట్స్ ఎక్కువ వచ్చాయి. నంద వాళ్ళ బ్యాచ్ విన్నర్స్. క్లాప్స్ కొట్టండి.